ఇప్పుడు మన టౌన్ అధ్యక్షులు ఆహా, పంబాల భిక్షపతి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతాను మొదటిగా, ఎందుకంటే టౌన్ లో జరుగుతుంది కాబట్టి వారి నుంచే ఫస్ట్ స్టార్ట్ కావాల్సిందిగా కోరుతాను. అదే ఎంపీపీలు జెడ్పీటీసీ కరెక్ట్ చెప్పడానికి అక్కడక్కడ అయిపోయే వరకు కూడా మనకు ఎక్కడెక్కడ అవుతుంది.
జై తెలంగాణ అన్న ఒకసారి అందరు దయచేసి దండం పెట్టి చెప్తున్నా, జై తెలంగాణ. పిడికిలు మనది పార్టీ అదైతుంది ఇదైతుంది అంటున్నారు, ఏమైతుందో ఇక్కడ కనిపిస్తుంది అందరికీ. ఒక్కసారి జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం, సునీతా లక్ష్మారెడ్డి గారి నాయకత్వం. ఈరోజు Medak నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి అక్క సునీతక్క గారికి మరియు వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి నాయకులు, జడ్పీటీసీలు మరియు మండల అధ్యక్షులు, పార్టీ అధ్యక్షులు, నర్సాపూర్ నియోజకవర్గానికి ముఖ్య ముఖ్య నాయకులందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తూ, ఈరోజు ప్రజలల్లా మళ్ళీ మన రాగా మన పవనాలే వీస్తున్నాయి. మూడు నెలలు కాలేదు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి, అయినా ఇప్పుడు వాళ్ళు ఏమేం చేస్తున్నారో అవన్నీ తేటతెల్లం అయిపోయినాయి. ఇవి ఇస్తా, అవి ఇస్తా, బంగారం ఇస్తా, అది ఇస్తా, ఇది ఇస్తా అని ఏది చెప్పినా ప్రజలు నమ్మే స్థితిలో లేరు. నేను ఒకటే కోరుకుంటున్నా, మనమైతే నర్సాపూర్ నియోజకవర్గంలో ఎలాంటి మెజార్టీ తీసుకొచ్చి మనం సీటు సంపాదించుకున్నామో, అలాగే మన నియోజకవర్గం నుంచి మనం కృషి చేసి ఈరోజు మంచి మెజార్టీ ఎంపీ గారికి ఇవ్వాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.